విజయవాడ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది గత ప్రభుత్వంలోనేనని జనసేన, బీజేపీ బలపరిచిన టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు వరకు రోడ్లను వేసింది టీడీపీ మాత్రమేనని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడవ డివిజన్ ఆయుష్ హాస్పిటల్ ప్రక్కన బాయన బాబ్జీ రోడ్డు సాయి క్లాసిక్ అపార్ట్మెంట్లో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక నివాసులతో గద్దె సమావేశం నిర్వహించి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను వివరించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ విజయవాడ నగరం అన్ని విధాలా అభివృద్ధి చెందాలంటే టీడీపీతోనే సాధ్యమన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నగరంలో జరిగిన అభివృద్ధి ప్రజలు చూడాలని కోరారు. బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు వరకు రోడ్లను పూర్తిగా అభివృద్ధి పరిచామని పేర్కొన్నారు. నగరం మరలా అభివృద్ధి చెందాలంటే టీడీపీతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
నందమూరి తారక రామారావు గారు భారతదేశంలో ఉన్న ప్రధాన నాయకులందరూ, వాజ్పేయి గారు లాంటి మహోన్నతమైన నాయకుడిని, అదేవిధంగా విపి సింగ్ గారిని, జగజ్జీవన్ రామ్ గారు, ఇవాళ దేశానికి ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తి జగజ్జీవ జగజ్జీవన్ రావు గారు, అలాంటి ఆ స్థాయి కలిగిన అనేక మందిని, చరణ్ సింగ్ గారు, ఇంకా అనేక మందిని తీసుకొచ్చి ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. దానికి మహానాడు, ఆ రోడ్డుకి సార్థకమైంది. అది మహానాడు రోడ్డు. అది ఆ రోడ్డు పరిస్థితి ఆటో నగర్ రావటానికి లారీలు బాగు చేయించుకోవడానికి వచ్చి బాగు చేయించుకుని మరలా రింగ్ రోడ్డు ఎక్కేపాటికి విరిగిపోయే కట్టలు విరిగిపోయాయి. ఆ విధంగా ఆటో నగర్కి వచ్చే వెహికల్ కూడా తగ్గిపోయి ఇక్కడ రావటం వల్ల ఇబ్బంది అవుతుంది అని గుంటూరు అటు మరలి ఏర్పా అవకాశాలు ఏర్పడ్డాయి. ఆ రోజున విజయవాడలో ఇల్లు కట్టుకోవాలని ఆలోచన వచ్చి విజయవాడ నగరంలో ఇల్లు కట్టుకోవాలంటే అందుబాటులో అవైలబిలిటీ ఉన్న స్థలాలు ఇక్కడ మాత్రమే ఉన్నాయి. ఇక పట్టణం అంతా ఇరుకిరుకు అయిపోయింది. ఆ విధంగా ఇక్కడ ఇంకా అనేక మంది ఇక్కడ రావటానికి ఆకర్షితులు చేయడానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి ముందుగా చుట్టూ ఉన్న రోడ్లన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రత్యేకమైన నిధులు ఏ ఒక్కటి కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వచ్చినవి కాదు, ఇవన్నీ కూడా ఆయన ఇచ్చిన ప్రత్యేకమైన నిధులు ఖర్చు పెట్టడం జరిగింది.